కొట్టు. ఓకే, రాయి పెట్టు మంచిగా. రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు నార్కట్పల్లి మండలం ఔరవాణి గ్రామంలో బోర్ పాయింట్ సర్వే చేయడం కోసం రావడం జరిగింది. వీళ్ళు 2 నెలల క్రితం ఈ బోర్ వేశారు. మామూలుగా డౌజింగ్ మెథడ్ ప్రకారం చూసి డ్రిల్లింగ్ చేశారు. 70 ఫీట్లకు వాటర్ వచ్చినాయి. ఇది హాఫ్ ఇంచ్ కంటే తక్కువ వస్తుంది. వీళ్ళు 300 అంటే 60 ఫీట్లకు మామూలుగా వాటర్ వస్తే వీళ్ళు 360 ఫీట్ల దాకా వేశారు. అట్లా ఈ బోర్లు పడ్డాయనే ఉద్దేశం మీద మనం మోటార్ పెట్టేంత వరకు అవి పట్టుకురండి. ఆ 2 కుర్చీలు, హలో బ్రదర్, ఆ 2 కుర్చీలు, ఆ టేపు అది పట్టుకుని రండి. బోరు వేసిన తర్వాత 2 నెలల వరకు ఒక 1 మంత్ గ్యాప్ వచ్చింది మోటార్ పెట్టడానికి. ఆ గ్యాప్ సమయంలో వీళ్ళు ఇదంతా ల్యాండ్ అంతా డెవలప్మెంట్ చేశారు. మోటార్ ఎంత పెట్టారు వీళ్ళకు 75 ఫీట్లకు 60 ఫీట్లకు ఒక పొర తగిలి వాటర్ వస్తే 5 HP తెచ్చి 360 ఫీట్లు వేసారు కదా, 18 పైపులు వేసారు. అంటే 180 ఫీట్ల వరకు చేసేసారు. అయితే ఇక్కడ మళ్ళీ ఇంకొకటి బోర్ వేసారు. అక్కడ ఒక బోరు, ఇక్కడ ఒక బోరు, 2 బోర్లు వేసారు. 2 వస్తలేవు. మనం ఈ ఏరియాలో ఈ మధ్యలో ప్రాంతంలో మనం అక్విఫర్ జోన్ని గుర్తించడం జరిగింది. ఈ బోర్లు అయితే ఎక్కడైతే ఈ లైన్లో మాత్రమే ఇక్కడ వాటర్ సోర్స్ ఉంది. ఈ పై భాగంలో ఆ మనిషి నడుస్తున్న ఏరియా నుంచి ఉంది కదా, ఆ ఏరియాలో మొత్తం హార్డ్ రాక్ అని ఉన్నట్టుగా నేను గమనించడం జరిగింది. ఇప్పుడు ఆ కింద బోరు ఈ బోరు కలిపి పొద్దుగాల నుంచి పెడితే ఇప్పుడు వాటర్ కనబడుతుంది కదా, ఈ వాటర్ ఉన్న ప్రాంతం వరకు మాత్రమే పారింది. ఈ 2 ఎకరాలు ఇట్లా బోరు పోస్తే ఎప్పుడు పారాలి? పొద్దుగాల నుంచి పెట్టారు, గింత పోసింది. పోస్తున్నట్టు చూద్దాం, చూపిస్తాం మీకు. ఈ బోరు అసలే పోసలేదంట, ఆ కింద బోరు మాత్రం ఈ విధంగా పోస్తుంది. అందువల్ల సరే ఇది బాగాలేదు, మాకు మంచి సైట్ కావాలి, మా భూమిలో వాటర్ పడతాయా లేవా అని చెప్పి వీళ్ళకు సర్వే చేయడం కోసం నన్ను పిలిచారు. నా నెంబర్ ఎవరు ఇచ్చారంటే వీళ్ళకి యూట్యూబ్లో చూడలేదు. ఏరియాలో నేరడ అనే గ్రామంలో సాయి అనే బైక్ మెకానిక్ ఉంటాడు, మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు కూడా ఇలాగే 2-3 బోర్లు వేసుకుంటే ఫెయిల్ అయింది. ఫెయిల్ అయిన తర్వాత యూట్యూబ్లో నా నెంబర్ చూసి కాల్ చేయడం, నేను వెళ్ళి చేసిన తర్వాత అక్కడ దగ్గర 3.5 ఇంచుల వాటర్ పడ్డది, 75 ఫీట్లకే వాటర్ పడ్డది. అతను పలానా సుమన్ Geologist ఉంటాడు అని చెప్పి నా నెంబర్ ఇవ్వడం జరిగింది. నేను వచ్చి సర్వే చేసిన వీళ్ళకు కూడా.